జై శ్రీమన్నారాయణ. శరణాగతి చేయాలంటే ఎలా చేయాలి? బాగా స్నానం వగైరా చేసి శరణు వేడాలా? అక్కర్లేదు. ఎలా ఉన్న వాళ్ళు అలా శరణు వేడుకోవచ్చు. ఎందుచేత? భగవంతుని ఆశ్రయించాలి అన్న బుద్ధి పుట్టటమే దుర్లభం. ఆ బుద్ధి పుట్టిన తరువాత రేపు చక్కగా స్నానం చేసి వచ్చి ఆశ్రయిద్దాము అనుకుంటే మళ్ళా ఆ రేపటి లోపు మన బుద్ధి మారిపోతే మారిపోవచ్చు. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం అని ఎవరన్నారు ఈ మాట? అర్జునునికి ఊర్వశి కనిపించి నిన్ను వరించానయ్యా, నా కోరిక తీర్చు అని అంటే, నువ్వు నా తండ్రికి ప్రియురాలివి కనుక నువ్వు నాకు తల్లి వరుస అవుతావు అని తిరస్కరించాడు అర్జునుడు. అర్జునుడు కృష్ణునితో అన్నాడు ఈ మాట. మనసు అతి చంచలమైనది కదా అని దానిని కృష్ణ భగవానుడు కూడా సర్టిఫై చేశాడు. కనుక మన మనస్సు చంచలమైనది కనుక ఎప్పుడూ భగవంతుణ్ణి ఆశ్రయించాలి అన్న బుద్ధి పుడితే అప్పుడే మనం భగవంతుణ్ణి ఆశ్రయించవచ్చును. అయితే ఏమిటి నియమం ఉంది? ఎలాగైనా ఆశ్రయించవచ్చును. ఉదాహరణకు ద్రౌపది శరణు వేడింది. ఎవరిని? శ్రీకృష్ణ భగవానుని. ఎలాంటి స్థితిలో శరణు వేడింది ఆవిడ? రజస్వలైక వస్త్రాహం అని రజస్వల అయిన దశలో శ్రీకృష్ణ భగవానుని శరణు వేడింది. ఆమె కోరిక తీరింది. కనుక ఎలాంటి దశలో అయినా శరణు వేడవచ్చును. ఒకటే నియమం ఉంది, ఎవరిని శరణు వేడాలి అన్నదే నియమం. ఎందుచేత? మన చేత శరణు వేడబడేవాడు మన కోర్కెలను తీర్చగలిగే సామర్థ్యం కలిగిన వాడై ఉండాలి. మనయందు ప్రీతిని కలిగిన వాడై ఉండాలి. ఈ రెండు ఉంటేనే మన కోరిక తీరుతుంది. అలా శరణు వేడాలి అంటే ఎవరిని శరణు వేడాలి? శరణు వేడమని చెప్పింది తైత్తరీయోపనిషత్తు. ఎవరిని శరణు వేడాలి అన్నది చెప్పింది శ్వేతాశ్వేతర ఉపనిషత్తు కూడా.
ఎవరైతే బ్రహ్మదేవుని సృష్టించి బ్రహ్మదేవునికి వేదమును ప్రదానం చేయటం ద్వారా ఆయన సృష్టిని చేయుటకు కారణభూతుడైనాడో అటువంటి భగవానుని శరణు వేడుచున్నాను అని ఉపనిషత్తు చెబుతుంది. కనుక శరణు ఎవరి విషయంలో చేయాలి? సమర్థ విషయక శరణాగతి ఫలవంతం అవుతుంది. అసమర్థుడైన వానిని శరణు వేడినా అది ఫలించకపోవచ్చును. కనుకనే యుద్ధకాండలో ఎలాంటి వాని విషయంలో శరణాగతి చేయవచ్చును, ఎలాంటి వాడు శరణాగతి చెయ్యాలి అన్న రెండు విషయాలు తెలియబడతాయి. రామాయణానికి ఒక సాంప్రదాయిక తిరునామం దీర్ఘ శరణాగతి అని. ఉపనిషత్తులు చెప్పినటువంటి శరణాగతి విషయాన్ని, తత్వాన్ని ఆది నుంచి అంతం వరకు చూపించిన గ్రంథం రామాయణం. దేవతల దగ్గర నుండి ప్రారంభించి తారతమ్యం లేకుండా మానవులని, వానరులని, జంతువులని శరణాగతి వేడబడి ముక్తిని అనుగ్రహించిన వాడు భగవానుడు. ఆఖరున చిట్ట చివర దేవతలందరూ ఆశ్రయించటం, భగవత్తత్వాన్ని గురించి విశదీకరించి చెప్పటం కనిపిస్తుంది. కనుక ఉపనిషత్తు చెప్పిన అర్థాన్నే రామాయణం చెప్పటం జరిగింది. తేడా ఏముంది? రామాయణం చదవటం ఎందుకు? ఆ మూలభూతమైన ఉపనిషత్తే చదువుకోవచ్చును కదా అంటే, ఉపనిషత్తు చెప్పిన దానిని సందేహం లేకుండా వివరంగా విశదంగా తెలియచేస్తుంది రామాయణం. ఈ వివరంగా విశదంగా ఎలా చెప్పిందో రామాయణం రేపటి భాగంలో తెలుసుకుందాం. Susila Rani రామానుజదాసి.